Congress party డీసీసీల ఎంపికల కోసం అయితే కసరత్తు చేస్తుంది. ఒక కొత్త విధానంతో వన్ టు వన్ ఇంటర్వ్యూలు చేయడము, వాళ్ళ దగ్గరికి అప్లికేషన్లు తీసుకోవడము, వాళ్లకు ఎవరెవరి మద్దతు తెలుపుతున్నారని లెక్కలకు తీసుకోవడము, విస్తృతంగా ఈ ఏఐసిసి నుంచి పర్యటనలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు తుది నివేదిక పోయింది, ఢిల్లీకి చేరిందన్నాం. ఢిల్లీకి డిప్యూటీ సీఎం అలాగే సీఎం టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ అందరూ కూడా పోయారు. మొత్తానికైతే ఒక తుది దశకు వచ్చింది అనుకున్న టైంలో ఇప్పుడు కొత్త విషయం అయితే బయటకు వచ్చింది. వాస్తవానికి ముందుగా ఈ ఎమ్మెల్యేలు వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఆల్రెడీ గతంలో ఉన్న డీసీసీలకు ఆ కుటుంబ సభ్యులకి ఎవరు కూడా ఈ పదవులు ఇయ్యమని చెప్పేసి ముందుగా నుంచి అయితే మనకు వార్తలు ఏర్పడ్డాయి. కానీ డీసీసీలుగా ఎమ్మెల్యేలకు కూడా అవకాశం అనే వార్తనైతే ఇవాళ మరి మిగతా ఆశావాహులకు కొంత ఆందోళన అయితే కనిపిస్తుంది. బట్ ఏదేమైనా పార్టీ అంతర్గతమైన విషయం కాబట్టి అది మిగతా వాళ్ళు కామెంట్ చేయడానికి లేదు. మరి congress party ఎవరికి డీసీసీ పదవి ఇవ్వబోతోంది? ఎందుకంటే డీసీసీలు అంటే దాదాపు ఒక ఎమ్మెల్యే కంటే కూడా ఎక్కువనే ఒక రకంగా చెప్పాలంటే. ఒక జిల్లా స్థాయిలో రెండు మూడు నియోజకవర్గాలని కోఆర్డినేట్ చేయాలంటే చాలా పెద్ద పదవి అది డీసీసీ పదవి అనేది. మరి ఆ పదవిని నీ బాధ్యతగా పకడ్బందీగా నిర్వర్తించే పరిస్థితి, ఆ కేపబిలిటీ ఉన్న వ్యక్తులకి ఇవ్వాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం, సారీ ప్రభుత్వం అనద్దు, సో congress party అయితే డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఎమ్మెల్యేలకు డీసీసీలు ఉత్తమ్ భార్య కూడా అప్లై చేశారు, ఎమ్మెల్యేకు డబుల్ పదవుల కింద పరిగణించాం. ఇప్పుడు చాలామందికి తెలియదు, షాకింగ్ న్యూస్ ఇది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య కూడా అప్లై చేసిందట డీసీసీ పదవి కోసం. సో ఎమ్మెల్యేలు కూడా డీసీసీలకు అప్లై, మరి చాలా చోట్ల అప్లై చేయలేరు, ముందుగా అలా ముచ్చట చెప్పలేదు. చాలామంది ఎమ్మెల్యేలు అప్లై చేయలేరు నాకు తెలిసి. బహుశా ఎక్కడైనా వీక్ ఉంది, మిగతా వాళ్ళు డీసీసీ చేసే స్థాయిలో ఎవరు లేరు అనుకున్న చాలా, మరి వీళ్ళు ఏమైనా అప్లికేషన్లు వాళ్ళకి అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేల దగ్గర నుంచి అప్లికేషన్లు తీసుకొని వాళ్ళకు కూడా డీసీసీ అదనంగా డీసీసీ బాధ్యతలు కూడా ఇస్తారా ప్రభుత్వం, congress party అనేది చూడాలి. సో ఎమ్మెల్యేలకు డబుల్ పదవుల కింద పరిగణించాం. మంత్రుల పంచాయతీలో పోలీసుల కమ్యూనికేషన్ గ్యాప్ అయింది. సో చిట్చాట్లో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అని చెప్పేసి మనం మనకి ఇక్కడ అనిపిస్తుంది. సో ఇంకేం చేస్తుండో ఒకసారి చూద్దాం మనం. ఇగో కొందరు ఎమ్మెల్యేలకు డీసీసీలు ఇచ్చే అవకాశం ఉన్నదని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యానించారు. ఆదివారం ఆయన ఢిల్లీలో మీడియా చిట్చాట్లో మాట్లాడుతూ ఎమ్మెల్యేలకు కూడా డీసీసీ పదవులు ఇవ్వడం వలన పార్టీకి మరింత మేలు జరుగుతుందన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీమణి పద్మావతి కూడా డీసీసీ పదవి కోసం అప్లై చేశారన్నారు. ఎమ్మెల్యేలకు డబుల్ పదవుల కింద పరిగణించమని పేర్కొన్నారు. సో ఆమె పేరు బయటకు పెట్టింది కాబట్టి ఖచ్చితంగా నాకు తెలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య సతీమణి పద్మావతికే డీసీసీ పదవి కూడా రావచ్చు. ఎందుకంటే ఉట్టిగానే ఇప్పుడు మిగతా ఎవరి పేర్లు రాలేదు, ఆమె అప్లై చేసిందని చెప్తుంటే ఆమె కూడా ఇచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. కుటుంబాల కుటుంబాలు ఇప్పటికి అప్పటికే పార్టీలో ఉండి సర్వీస్ చేస్తుంటే అడ్డంకి ఉండదన్నారు. సడన్గా తెరపైకి వచ్చి పోస్టులు అడిగితేనే ఇవ్వరని క్లారిటీ ఇచ్చారు. ఇక్కడ ఒక చిన్న క్లారిటీ చూడుర్రి. కుటుంబాలు అప్పటికే పార్టీలో ఉండి సర్వీస్ చేస్తుంటారు. ఒక కుటుంబం తండ్రి, బిడ్డ, అయ్యా, కొడుకులు ఆల్రెడీ పార్టీలో ఉండి సేవ చేస్తారు, వాళ్ళకి పదవులు ఇవ్వడం తప్పేముంది అంటున్నాడు. సడన్గా అప్పటికప్పుడు వచ్చి ప పదవులు కావాలంటేనే ఇయ్యమంటుండు.
రెండు పదవులు ఇవ్వద్దనే నిబంధన పార్టీలో ఉందన్న ఉన్నదన్నారు. ఒకే ఒక పదవికి సెలెక్ట్ అయితే ఇంకో పదవికి రాజీనామా చేయాల్సిన అవసరం ఉన్నదన్నారు. ఇక జూబ్లీహిల్స్లో congress party అభ్యర్థి మంచి మెజార్టీతో గెలవబోతున్నారన్నారు. జూబ్లీహిల్స్లో నలభై ఆరు వేల ఇళ్లకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయన్నారు. వారంతా సర్కార్ పార్టీకి అండగా నిలుస్తున్నారన్నారు. ఇక రాష్ట్రంలో పరిస్థితులన్నింటికీ హైకమాండ్ గమనిస్తుందన్నారు. నేతలంతా హైకమాండ్ రాడార్లోనే ఉన్నారన్నారు. కేంద్రం నుంచి సపోర్ట్ లేదు, ఇక కేంద్రం నుంచి సరైన విధంగా రాష్ట్రానికి సహకారం అందడం లేదని సో చాలా ముచ్చట్లు చెప్పిండు. సో ఏదేమైనా ఇక్కడ కొత్త విషయం వచ్చేసి ఎమ్మెల్యేలు కూడా డీసీసీ పదవులు రావచ్చు. ఇక దీంట్లో పెద్దగా ఆశ్చర్యం అయితే ఏం లేదు.